అమ్మగారు మీరు చాలాసార్లు చూస్తుంటారు. ధర్మాజిగూడు నుంచి అమ్మగారు వస్తూ ఉన్నారు. ఏం పేరమ్మా?
జయమ్మండి.
ఎన్ని రోజుల నుంచి వస్తుంది ఇక్కడికి?
2 నెలలు మట్టి వస్తున్నానండి.
2 మంత్స్ నుంచి వస్తున్నావా? అమ్మగారి పేరు జయమ్మ, ధర్మాజిగూడెం. కొంతకాలం నుండి బిడ్డకి బాగా నడుము నొప్పి వస్తుంటే హాస్పిటల్కి వెళితే పరీక్ష చేస్తే హాస్పిటల్లో టెస్టులను చేసి డాక్టర్లు చెప్పిన మాట ఏంటంటే, అమ్మా నీ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారు. ఆ బాధ భరించలేక ఈ మందిరానికి వచ్చి ప్రార్థన చేయించుకున్నాను. చూడండి, ఓ డాక్టర్ దగ్గరికి వెళితే అమ్మ కిడ్నీలో రాళ్ళున్నాయి, ఆపరేషన్ చేయాలని డాక్టర్లు చెప్పారంట. మళ్ళీ నమ్మకం లేక అలా ఎంతమంది దగ్గరికి వెళ్ళావమ్మా? ఇద్దరి దగ్గరికి వెళ్ళింది. ఇద్దరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా చెప్పి, అమ్మ ఆపరేషన్ చేయాలి, కిడ్నీలో రాళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి, అవి పడిపోవు, కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ చేయాలి అని డాక్టర్ చెప్పినప్పుడు సహోదరి భరించలేక, బాధను భరించలేక ఈ మందిరానికి రావటం జరిగింది. వచ్చి ప్రార్థన చేసుకుంది. చాలాసార్లు నాతో ప్రార్థన చేయించుకుంది. కాబట్టి తన కుటుంబ సమస్యల గురించి చెప్పి కూడా ఏడ్చింది. అమ్మ నువ్వు భయపడకు, బాధపడకు, నీకు ఇంటికాడ పరిస్థితి బాగోపోతే ఇక్కడుండు, ఇక్కడ ఉన్నావంటే బాగా ప్రార్థన చేసుకోవాలి, విశ్వాసంతో ఉండాలి, ఇక్కడ ఉండు అని చెప్పిన. ఎందుకంటే పాపం ఒక పక్కన కిడ్నీలో సమస్య, ఆర్థిక సమస్యలు, ఏం చేయాలో తెలియని పరిస్థితులు. మరి కొంతమంది పిల్లలు పట్టించుకుంటారు, కొంతమందిని పిల్లలు పట్టించుకోరు. అలాంటి పరిస్థితుల్లో మందిరానికి వచ్చి ఏడుస్తూ తను ప్రార్థన చేసుకుంది. నన్ను కూడా ప్రార్థన చేయమని అడిగింది. దేవుడు గొప్పోడండి, కన్నీటిని చూస్తాడు. దేవుడు గొప్పోడు, కన్నీటిని చూస్తాడు. తర్వాత మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళంటే ప్రార్థన చేయించుకుంది. కొన్ని వారాలు వచ్చి తను కూడా దేవుని సన్నిధిలో ఏడ్చింది, అయ్యా నన్ను స్వస్థపరచు, ఒకవేళ నేను స్వస్థపరిస్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను అని బిడ్డ కన్నీటితో ప్రార్థన చేసుకుంది. నాకు కూడా చెప్పింది, ప్రార్థన చేశాం. మరి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే డాక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, నీ కిడ్నీలో రాళ్ళన్నీ మాయమైపోయినాయి అమ్మా, యూరిన్ ద్వారా పడిపోయినాయి అని డాక్టర్ గారు చెప్పారు. రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. ఇప్పుడు ఎలా ఉందమ్మా నీకు?
పర్వాలేదు,
ఇప్పుడు దేవుని మహాకృపను బట్టి బాగుంది. రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. ఆమె అనుకుందంట, ప్రభా నేను పేదదాన్ని, నాకెవరు లేరు, ఒకవేళ ఉన్నా పట్టించుకోవట్లేదు, కాబట్టి ఈ సమస్య నుంచి నన్ను విడిపించి ప్రభా, నీ సన్నిధిలో నేను కానుకను సమర్పించుకుంటాను అని సాక్ష్యం చెప్పుకుంటానని ప్రార్థన చేయించుకుని వెళ్ళిన తర్వాత దేవుడి మహాకృపను ఆమె చూడగలిగింది. దేవుని అద్భుతాన్ని చూడగలిగింది. అన్ని రిపోర్ట్లు నార్మల్గా వచ్చినాయి. ఇప్పుడు నడువు నొప్పి కానీ కడుపుల నొప్పి కానీ ఏమీ లేదు. ఆ రాళ్ళన్నీ ఆపరేషన్ చేసి తీయాలి అనుకున్న రాళ్ళన్నీ కూడా దేవుడు ఆ రాళ్ళని ఎలా పగలగొట్టాడో ఏమైందో రిపోర్ట్లన్నీ కూడా నార్మల్గా వచ్చినాయి. అమ్మ పట్ల దేవుడు చేసిన మహా అద్భుతం, దేవుడు చేసిన మహా ఆశ్చర్యమైన కార్యం, దేవుడు అమ్మ పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.